బర్రెలు తీగలు ఈయనే ఉన్నాయి. బర్రెలు ఇల్లు చక్కగా పని చేస్తలేరు, వైర్లు కూడా చక్కగా పెట్టలేరు. వీడికి మా మునుపు ఒకటి వేయింది, ఇప్పుడు రెండు.
రోజు పొద్దున కొట్టినట్టుగా బర్రెలను కొడుతున్నాం బర్రె మందలకు. మొన్నటి వర్షాల కాలంగా ఈ బర్రె మందల వైర్లు తెగిపోతే ఆ మిగతా వైర్లను వేసిండ్రు, ఈ వైర్లను ఇట్లనే ఇడిచిపెట్టిండ్రు. దీనికి రీపేస్లో కరెంట్ వచ్చి రెండు బర్రెలు చనిపోయినాయి. మూడింటికి అంటుకున్నాయి కానీ ఒకటి కొంచెం బాణంతో ఉన్నది, దాన్ని పక్క కట్టినాము. ఇప్పుడు ఇవి రెండు చచ్చిపోయినాయి. ఇది లెవెన్ కేజీ వైరు, రీపేస్లో కరెంట్ వచ్చింది. ఏఈకి ఫోన్ చేసినా ఏఈ లావట్టలేడు. ఇప్పుడు ఈయనకు ఫోన్ చేసినా ఈయన లావట్టలేడు. ఇప్పుడు లావట్టి తర్వాత నేను సబ్స్టేషన్ కొత్త సబ్స్టేషన్లో రెండు సార్లు ఫోన్ చేసిన వాళ్ళు లావట్టలేరు. డైరెక్ట్ సబ్స్టేషన్ పోయేవరకల్లా నేను లాట్రిన్ పోయినా లేనని అన్నాడు. మళ్ళీ ఆయన బంద్ చేసినాక మొత్తం బంద్ చేపించి వచ్చి తీసుకున్నాం. ఇప్పుడు చేసిన అయ్యో గట్ల అయిందా నేను వస్తున్నా అని అంటున్నాడు. ఇప్పుడు ఏం చేసుడు అన్నది ఇప్పుడు అలా వాళ్ళని రమ్మనంటే వాళ్ళు వత్తలేరు ఇక్కడికి. వాళ్ళు వచ్చినాక మరి వాళ్ళని ఏం చేసుడు అనేది చూసుడు. మరి ఇంతకుముందు కూడా ఒకటి చనిపోయింది, ఇప్పుడు రెండు చనిపోయినాయి.
మాట్లాడతానే చెప్పినట్టు.
ఈ ఏది కూడా బరాబర్ పట్టించుకుంటలేరు. ఇవి రెండు నెలలు అవుతున్నది ఇప్పుడు ఇది కట్ చేసి, ఈ కట్ చేసి నుంచి వెళ్ళి వైర్ తీసేయాలి, తీసేయలేరు. ఈ మొత్తం ఇప్పుడు వచ్చి కట్ చేసిపోయింది అక్కడ. వాళ్ళ మనుషులు చచ్చిపోయినా కానీ ఇలా రేపు ఇంతే ఉంటుందా? వీళ్ళు ఇంతగానో నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారు? ఏ పట్టించుకుంటారు, లైన్ మ్యాన్ పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకుంటలేరు. అధికారులు అందరికి ఇట్లా ఉన్నది. మరి ఇది ఏం చేసుడు అన్నది ఆలోచించాలి అది మరి.